హాయ్ అండి. ఈరోజు వీడియోలో పార్ట్ 1 బ్లౌజ్ కటింగ్లో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. తర్వాత వీడియోస్లో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేయడం, అలా పార్ట్స్ కింద చూపిస్తే మీకు కొంచెం అర్థమవుతుంది. ఎక్కువసేపు చూసినా కూడా మీకు అర్థం కావట్లేదు అంటున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ కోసం లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల 2 హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. సో ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉండాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఫస్ట్ కింద పావించు ఖర్చు వదిలేయండి. కింద వచ్చేసి పావించు ఖర్చు వదిలేయాలన్నమాట. వదిలితేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే మనకు ఖర్చులు ఉంటేనే కదా మనం కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఖర్చులు లేకుండా మీరు మార్కింగ్ వేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కుట్టిన తర్వాత చిన్నగా అయిపోతుంది హ్యాండ్ హైట్. కింద ఖర్చులు వదిలేయండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి నాకు 6 ఇంచులు ఉంది. కింద పావించు వదిలేసాను. 6 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర హ్యాండ్ని జాయిన్ చేయాలి కదా, అందుకని ఒక పావించు ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది ఉల్టా తిప్పేసి బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా పట్టేసుకుని సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 7 మీద 7 గీతలు వచ్చిందండి. 7వ నెంబర్ అనమాట. 7, 7.25, 7.5 అది ఎంత వచ్చినా పర్లేదు. మనం చంక డౌన్ 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందేమో చూడండి. క్రాస్గా మనం 7 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మనం ఏం చేయాలంటే 5.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. వాళ్ళు అంతే ఉంది. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇలా కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 1.5 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా చేసుకున్న కర్వ్ స్కేల్ని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది కదా, మంచి షేప్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకు 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. మళ్ళీ షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి. అంతే, చాలా సింపుల్ హ్యాండ్ కటింగ్ అనేది. సో మీరు ఈ మెథడ్లో కట్ చేశారంటే ఖచ్చితంగా చంక దగ్గర ముడతలు రావు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ చెప్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనకి ఏమైనా అతుకులు పడాలనుకుంటే ఇక్కడే కట్ చేసుకుంటే మీకు టైము సేవ్ అవుతుంది, క్లాత్ కూడా మంచి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.